నమస్తే అండి. ఈరోజు మనము అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఉన్న తులసి ఆగ్రోటెక్ షోరూంలో అయితే ఉన్నామండి, పవర్ వీడర్ షోరూంలో. ఇక్కడ సారు భీమిరెడ్డి సుబ్బారెడ్డి సార్ అయితే ఉన్నారు.
మేము
ఇప్పుడు రైతులు కానీ కొనడానికైతే పవర్ వీడర్ కొనడానికి అయితే వచ్చారు. వాళ్ళ ఎక్కడి నుంచి వచ్చారో, వర్ష పవర్ వీడర్ ఎందుకోసం తీసుకుంటారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అసలు మాట్లాడదులే, మాట్లాడదు మాట్లాడు.
తర్వాత సార్తో మరిన్ని వివరాలు, లేటెస్ట్ వర్షన్ అయితే పవర్ వీడర్ అయితే వచ్చింది, దాని గురించి మొత్తం వివరాలు తెలుసుకుందాం. నమస్తే అన్న, ఇప్పుడు మీరు లేటెస్ట్ వర్షన్ పవర్ వీడర్ అయితే తీసుకోవడానికి వచ్చారు.
నమస్తే సార్.
వర్ష కంపెనీని ఎందుకు ఎంచుకున్నారు? ఎవరైనా మీకు చెప్పారా లేకుంటే ఎట్లన్నా?
యాక్చువల్గా మేము చాలా చోట్ల తిరిగినాము. తిరిగిన లాస్ట్కి దీనికి రావడానికి కారణం పర్ఫార్మెన్స్ బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది, ఎక్కువ రోజులు వస్తుంది, ప్లస్ డీజిల్ కన్సంప్షన్ వస్తుంది, సర్వీస్ బాగుంది.
పర్ఫార్మెన్స్
అవును.
అంటే మీకు చుట్టుపక్కల రైతులు వాడుతున్నారా ఈ వర్ష?
లేదన్నా, మా ఏరియాలో వస్తాను, మాదే ఒకటి మా ఊర్లో, మా సర్కిల్లో.
అవునా? అంటే ఎట్లా ఆన్లైన్లో ఏమన్నా సర్చింగ్ చేసి యూట్యూబ్లలో అట్లా చూసారా?
యూట్యూబ్లలో చూసాం మేము, కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి.
ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి తీసుకున్నారు.
అవును అవును,
మీరు ఏ పొలంలో వాడడానికైనా?
మ్యాక్సిమం పత్తి, మొక్కజొన్న మొక్కజొన్న
పత్తి, మొక్కజొన్న. పత్తిలో మొక్కజొన్నలో వాడాలి.
పత్తిలో పాయడానికి, బోదలు తోడడానికి, మందు తోడడానికి, మొక్కజొన్న బోదలు తోడడానికి.
అవునులే. మీది యా ఊరు నుంచి వచ్చారు?
మాది తాడపత్రి నియోజకవర్గం, యాడికి మండలం, వేములపాడు.
యాడి
యాడికి మండలం, వేములపాడు, అనంతపురం డిస్ట్రిక్ట్.
అనంతపురం జిల్లాకే వస్తుంది కదా? అనంతపురం జిల్లాకి. ఎంత ధర అయితే పడిందన్న మిషన్ పవర్ వీడరు ఎంత ధరకైతే ఇచ్చారు?
ఇది forty five thousand.
Forty five thousand ఇచ్చారా? సరే.
దాంతోపాటు ఈ పల్టర్ది, బోధనాగలి, ఈ రెండు ఫ్రీ ఉచితంగా ఇచ్చారు.
ఇవి ఇవన్నీ బ్లే బ్లేడ్ల కట్టు, ఆ బోధినాగది, ఇది వచ్చేసి టూల్ కిట్ టూల్ కిట్ అయితే మీరు ఆన్లైన్లో యూట్యూబ్లలో చూసి బాగా సర్చింగ్ చేసి తర్వాత వర్ష పవర్ వీడర్కి అయితే వచ్చారు.
సర్వీస్ టూల్స్ ఉచితంగా ఇచ్చారు. అవునమ్మా.
మీకు బయట మీద ఈ వర్ష పవర్ వీడర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయన్నా? తక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా?
అంటే ఎలా కంపేర్
అంటే వేరే కంపెనీ వీడర్లతో పోల్చుకుంటే రేటు విషయంలో ఏమన్నా
రేట్ల విషయంలో అయితే కొంచెం తక్కువే ఉన్నాయన్న.
తక్కువనే ఉన్నాయా?
అవును.
నాకు తెలిసిన వరకు నాది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, కామెంట్లలో రేట్ ఎక్కువ ఉన్నది అని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. దీని మీద మీరు ఏమంటారు? మీరు
లేదు లేదు నా మేము యాక్చువల్గా వన్ వీక్ బ్యాక్ ఇక్కడే అనంతపురంకి వచ్చి సర్చ్ చేసి టౌన్ అంతా చూసి వెళ్ళినాం.
అవునా?
వివిధ కంపెనీ, నాలుగైదు కంపెనీల బ్రాండ్లు చూసి లాస్ట్ ఇది వచ్చి తక్కువ రేట్లో మన పర్ఫార్మెన్స్లో వర్ష బాగుంటుందని తీసుకుపోతున్నాం.
లాస్ట్ అవును, ఓకే, thanks అండి.
Thanks.